సరే వెళ్ళి నేను మటన్ తీసుకొని వస్తా. మరి నువ్వు పోయి తెచ్చుకున్నావు అన్నీ.
వచ్చినప్పుడు
నువ్వేం తెచ్చుకున్నావురా? పొద్దున్నే తెచ్చుకున్నావు టమాటకాయలు, ఉల్లిగడ్డ అన్నీ.
తెచ్చుకున్నాను, వంద రూపాయలు ఇచ్చినావు, నూట ఇరవై రూపాయలు ఉంది.
అయ్యో వాటి వరకా?
అన్నీ ఇవాళ ఆదివారం కాబట్టి టమాటాలు ఎర్రగడ్డలు ఇంకా కొంచెం రేటు.
సరే నేను పోయి వచ్చానైతే.
బిన్న వేసుకుని గుడికి టైం అవుతుంది.
రే లేంటా రే సోను లే, తినడం బాగా ముఖం కడుక్కున్నావా? కడుక్కున్నావారా? మరి తింటున్నావు? పోయి ముఖం కడుక్కున్నాక తిను, ఆడ పెట్టుకోకు. సో అండ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎనిమిది ఐదు టైము. ఇప్పుడైతే మార్కెట్ వెళ్ళి రావాలి.
హాయ్ అండి, ఇలా ఆదివారం కదా, రిప్కా వచ్చేసి గుడికి వెళ్ళద్ది. నేను ప్రతిసారి తీసుకునేది ఈ ఆంటీ కాడనే అనమాట పూతలు. అయితే ఈసారి వచ్చేసి ఒట్టి మల్లె పూలే కట్టింది. కింద చూడండి బాగా కనిపిస్తాయి, తెల్లగా ఉన్నాయి కదా, అవి ఒట్టి మల్లె పువ్వులే. మధ్యలో ఆ గురు ఆ గులాబీ పూతలు వేసి కడితే చూసేదానికి వచ్చేసి కొంచెం బాగుంటుంది. నేను అందుకనే వచ్చి ఆ ఆంటీ కాడైతే గులాబీ వేసి కట్టియమని చెప్పాను. ఆ మంతను కట్టించేదాకా నేను ఆడే ఉండి వెయిట్ చేసి తీసుకుంటున్నాను అనమాట. యాభై రూపాయలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇది వచ్చేసి బయలుదేరాలి. ఇంకా ఇది వచ్చేసి క్యాంప్ అండి, ఆంధ్ర వెళ్ళే రూటు బైపాస్ క్యాంపు. అటు నుంచి నేరుగా అవతలకి వెళితే స్ట్రైట్గా ఆవిడ అటు అంబత్తూరు అట్ట అలా అయినా వస్తుంది. ఇంకా ఈ సిటీ మనము మటన్ కూ కూరకైతే ఇంత దూరం రావాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రెష్గా మంచిగా ఉంటుంది అన్నమాట తీసుకోవటం వెళ్ళటానికి. నేను ఆల్రెడీ నేను కూర తీసుకొని బండికి అయితే తగిలించున్నాను. పూతలు తీసుకోవటానికి ఆంటీ కాడ వెయిట్ చేసి కట్టించుకొని తీసుకొని వచ్చాను అనమాట.
ఫ్రెండ్స్ టీవీ పెట్టిండ్రా? ఆడ అసలు వేయలేదుగా సోను.
సో ఈసారి లేట్ అయినట్టుంది బాగా.
లేట్ అయింది అదే.
ఆ,
మా అన్న కూడా వచ్చిపోయింది, మా అన్న వచ్చిపోయింది నీకోసమే, కూర కోసమే.
ఆ? ఎందుకు ఎందుకు అని కదా. ఆ.
పోయిన అడగ చెప్పింది లేదు గోడ అనుకుని పిల్లని
ఏం పోయింది మామూలుగా ఎప్పుడు ఇలాగ ఇంకా అల్లాడికి పోయి ఆడ మాట్లాడి ఆడ ధ్యానం మళ్ళా ఎక్కువ. ఈ తెల్లవి కడుతున్నారు పూతలో ఆమె ఆమె అంతన నేను ఏ రోజు పూలు లేవు మధ్యలో అంటే లేవు కట్టలేదంట. కావాలంటే అన్న ఇంకా దగ్గర ఉండి కట్టించుకొని తెచ్చిన.
ఎక్కించుకొని తెస్తాను, ఏ ఎక్కించుకొని
వట్టి పూతలే కడుతుంటే అవి కట్టి ఇస్తే ఇంక అప్పుడు మళ్ళా ఎంత కావాలంటే యాభై రూపాయలు యాభై రూపాయలు అప్పటికి మళ్ళీ కట్టి
కిలో టమాటకాయలు తెచ్చాం.
వట్టి పూలు బాగాలేవా ఈ మధ్యలో ఉంటే బాగుంటాయి అని దగ్గర ఉండి ఆమె చేత అడిగి కట్టించుకొని తీసుకొచ్చాను. ఆమె వీడియో తీస్తుంటే ఎందుకు వీడియో తీస్తున్నావు అంటుంది. అంటే సరే వద్దు వద్దు అన్నదా, సరే మాకు రాకుండా ఆమె కట్టేది అనే వరకు తీసుకున్నాం. సో అదే గోంగూర తీసుకొచ్చాం బోటి. ఆ బోటి అదే మరి ఇంకా అది అట్టదా ఉంటుంది అది చిన్నది. అది దగ్గర పెద్దల కొంచెం.
ఇది వచ్చి ఈరిగిలు అనమాట. ఇది వచ్చి గుండెకాయ ఆటి ఈరిగిలు మంచిగా ఉంటాయి, హెల్త్కి మంచిది. ఇదిగే లేట్ అయిపోయింది అనమాట బాగా. గబగబ కోసేసి కడిగి ఇవ్వాలి. అప్పుడు రిక్క రెడీ చేస్తుంది అనమాట. రెడీగా చూస్తుంది, ఇంకా కాలేదు చికెన్
నేను పువ్వు ఉడకబెట్టుకుంటున్నా, కూర తాలింపు మసాలా తాలింపు వేసి పెట్టుకున్నా.
అంతా రెడీ చేసి పెట్టుకుంది. ఇంకా మనం ఇస్తే రెడీగా.
నేనైతే ఇంకా బుజ్జి మటన్కి వెళ్ళాక బియ్యం కడిగి పెట్టుకుంటున్నా, బువ్వ కూడా ఉడుకుతుంది అనమాట. ఈ మసాలా కూడా తాలింపు వేసి పెట్టుకున్నా. ఇంకా అది కడిగి ఇచ్చిందంటే ఉప్పు కారం అన్నీ మళ్ళీ వేసి ఒకసారి కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటే తాలింపులో వేసుకుంటే చికెన్ మటన్ అయితే తొందరగా అవుతుంది అనమాట. అందుకని చెప్పి నేను తొందర తొందరగా అటు పోయిందంటే నేను ఇంక అన్నీ రెడీ చేసుకుంటాను. తెచ్చుకున్నామైతే తెచ్చుకుంటే నాకు పైన అయినట్టు ఉంటుంది. ఇంకా వచ్చేదాకా వెయిట్ చేయాలంటే ఉండలేము కదా, అందుకని చెప్పి అది వేరే ఈ రోజు సండే చర్చికి వేరే వెళ్ళాలని చెప్పి ఇంక సామాన్ కూడా కడిగి పెట్టుకున్నా. ఇంకా అన్నం అయితే వంగేసి ఇంకా అది కడిగి ఇచ్చిందంటే తాలింపు పెట్టుకొని పోయి స్నానం చేసేస్తే నా పని అయిపోతుంది. ఇల్లు కూడా ఊడిసి అయిపోయింది అనమాట.
ఇది వచ్చేసి బీఫ్ అనమాట కర్రీ, బీఫ్ కర్రీ. మళ్ళీ ఏదో అనుకుంటారు, అందుకని చెప్తాను.
సండే అంటేనే ఇంక ఇక్కడ బీఫే అందుకే మాకనే కదా అందరికంటే
సండే అంటేనే బీఫ్ ఉండాలి ఖచ్చితంగా. అందరు అన్ని ఇళ్ళల్లో బీఫ్ ఉండాలి. బీఫ్ కర్రీ అయితే ఇంపార్టెంట్ అనమాట. ఇంకా మిచ్చం టైంలో అంటే ఇంకా చికెన్ కానీ ఫిష్ కానీ అవి నార్మల్ అనమాట మిచ్చం రోజుల్లో. సండే మాత్రం ప్రతి ఒక్క ఇళ్ళల్లో బీఫ్ కర్రీ అయితే ఉండాల్సిందే. బీఫ్ లేకపోతే ఇంకా ఆ రోజు సండేగా సండే లాగా ఉండదు.
సండే లాగానే ఉండదు.
పొద్దున వెళ్తే ఎంత జనము జనం అంటే లేట్ అయిపోయింది చాలా మంది. మళ్ళీ మనకి మారగండ చూస్తే లేదు. నేను మళ్ళీ మారగండ కోసం ఆగిన, మళ్ళా తెప్పించి ఇచ్చింది.
మేము మటన్ కూడా తెచ్చుకుంటాము, మటన్ తెచ్చుకుంటాము, ఫిష్ తెచ్చుకుంటాము, నాన్ వెజ్ మొత్తం మొత్తం అనమాట.
కర్రీలన్నీ తెస్తున్నాను. కర్రీ అన్నీ
కర్రీ అన్నీ, ఫిష్ ఎక్కువ,
నాన్ వెజ్ అన్నీ.
నాన్ వెజ్ వచ్చి అన్నీ తింటాం అనమాట. ఒకటి ఇది తినము అనే దానికి లేదు. మేము ఎక్కువ ఇష్టపడేది వచ్చేసి బీఫ్ అనమాట. ఎందుకంటే మాకు ఖచ్చితంగా బీఫ్ అనేది మాకు చాలా ఇష్టం. దాని తర్వాత ఇంకా ఫిష్, తర్వాత చికెన్, తర్వాత ఇంకా అన్నీ ఏదైనా. మాకు వచ్చేసి ఆదివారం ఖచ్చితంగా అయితే మనం బీఫ్ అయితే ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
అది డబ్బులు ఉంటే తెత్తవులే,
డబ్బులు ఉండాలి మళ్ళీ, అదే డబ్బులు ఉంటేనే లే, డబ్బులు లేకపోతే ఎట్టా? ఇక్కడ వచ్చేసి కిలో మూడు వందల రూపాయలు అనమాట బీఫ్.
లేకపోతే
కొన్ని దిక్కల నాలుగు వందలు, కొన్ని దిక్కల మూడు వందల యాభై అట్లా ఉంటుంది. నేను అదేది క్యాంపులో తెస్తా, మూడు వందల రూపాయలు కిలో. ఒకసారి ఇంకా వస్తా వస్తా ఇంకా అట్నే గోంగూర కూడా తీసుకొచ్చిన, బోటి తీసుకురమ్మన్నారు, చాలా రోజులైంది బోటి తీసుకురమ్మని.
నేనే సన్నీ అడిగింది, ఎన్నిసార్లు అడిగిందో.
అదే చాలా రోజులైంది బోటి తీసుకురమ్మని బోటి తీసుకురమ్మని. నేను అప్పుడు తేలా, ఈరోజు సరేలే పోతుంటే చెప్పిండ్రు, ఇంకా సరే నేను మళ్ళీ బోటి తీసుకొని గోంగూర కూడా తీసుకొచ్చిన. బోటి ఫ్రై అయినా కానీ కర్రీ అయినా కానీ చాలా బాగుంటుంది అనమాట.
బోటింగ్ రేటే
చూస్తూ ఉండండి వీడియో, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా వీడియో పోయి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాం. ముడి చేయమంటే చూడు ఎట్టింది, చీలిపోయింది అనమాట.
అదే ఇంకట్నే దాంట్లో
అయితే ఇదే టేస్ట్ చాలా ఒంట్లో శక్తిని ఇస్తుంది అనమాట బాగా. ఇది చీలిపోయింది, అట్నే వేసింది. వేరే వాళ్ళ కాడైతే డబ్బులు తీసుకుంటారు ఇరవై రూపాయలు. ఇంకా మనం బాగా అలవాటు కాబట్టి మనకైతే ఫ్రీగానే వేస్తారనమాట. ఇప్పుడు తీసుకొచ్చిన ఆడనే అది వేరే, మనం తీసుకొచ్చేది కొంచెం ఎక్కువ కాబట్టి ఒక కిలో తీసుకుంటే ఇవ్వరు. ఇది వచ్చేసి కిడ్నీ అనమాట.
చూడండి, కిడ్నీ, హార్ట్, కిడ్నీ, లివరు ఇవి అయితే కూరలో మస్తు టేస్ట్ని ఇస్తుంది. తనిగి తనిగి తీసుకుంటాను అనమాట, మొత్తం కలిపి తీసుకోను. కర్రీ చేసేటప్పుడు అన్నీ కలిపి చేస్తుంది, లేదంటే తనిగి తనిగా చేసినా కానీ బాగుంటుంది. కానీ తనిగి తనిగి చేయాలంటే అంత టైం ఉండదు, అందుకని మొత్తం కలిపి తీసుకుంటాం అన్నమాట. వాళ్ళు అక్కడ కోసిస్తే పది రూపాయలు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. కానీ చాలా మంది ఉంటారు అక్కడ. మనం అంతసేపు ఆడ నిలబడాలంటే నచ్చదు. మనం ఇంటికి తీసుకొచ్చి స్వయంగా మన చేతులతో మనం కోసేసుకుంటేనే చాలా బాగుంటుంది. వాళ్ళైతే టక్ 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 కట్ చేసి ఇస్తారు. కొన్ని వేస్టేజ్ ఉంటాయి కాబట్టి తీసేసేదానికి కుదరదు అనమాట. వాళ్ళు అట్నే ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ తీసేసేవన్నీ మనం కట్ చేసి తీసేస్తాం అన్నమాట. కానీ వాళ్ళు వచ్చేసి తీసేయరు, వాళ్ళు cut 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 చేసేసి ఇచ్చేస్తారు. వీళ్ళల్లో కొంతమంది తినకపోవచ్చు, వీళ్ళేందిరా బీఫ్ తింటారని. కానీ మేము బీఫ్ మేమే కాదు చాలామంది తింటారు. మాకు బీఫ్ అంటే ఇష్టం కాబట్టి మేము తింటాం. అలానే అన్నీ చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ అన్నీ తింటాం. మేము తినేది మేము చెప్తున్నాం అనమాట, ఏదో మీరేదో అనుకుంటారు అని కాదు. ఎవరు ఏం తిన్నా అది వాళ్ళకి మంచి టేస్ట్నెస్ ఉంది అన్నమాట. చాలా మంది పాముల వాళ్ళు వచ్చి పిట్టల్ని, కాకుల్ని, పాముల్ని కూడా తింటారు. చైనాలో మొత్తం తింటారు, ప్రతి ఒక్కటి తింటారు చైనాలో. అలాని మనం అన్నీ తినము, మనం తినేది ఈ ఇవి అనమాట, మాంసం వరకే, చికెన్, మటన్, ఫిష్. ఇంకా ఏముందిరా అయ్యింది పాండ్సా, రొయ్యలు, రొయ్యలు, ఎండ్రకాయలు అన్నీ మీకు చూపిస్తా ఇంకొకసారి. సో మన వీడియోలో ఉన్నాయి ఆల్రెడీ ఫిష్ వీడియోస్, ఎండ్రకాయలు అంటే పీతలు అవన్నీ ఉన్నాయి చూడండి. కొంచెం కత్తి చూడండి ఎట్టుందో, ఎముకలు కొట్టేసేదానికి కత్తి, ఎముకలు కొట్టేసేదానికి. ఇది ఫిష్ ఫిష్ కత్తి అనమాట.
సరే, ఈ మాత్రం కొట్టేసుకోవాలి.
ఇదరా.
ఏడ కొడితే ఆడ ఏంది అది తీసుకురాని రాదే. సో మటన్ కట్ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు మనమైతే శుభ్రంగా వాష్ చేసేయాలి. పదాన్ని
ఎక్కువ.
శశికి ఆకలి అవుతుందంట, ఇంకా ఏం లేదు నైట్ చేసింది కూడా ఏం లేదని చెప్పి పెరుగు అయితే కల్పిస్తున్నా. ఇంకా మటన్ అయ్యేదాకా అంటే మనకి ఏం లేదన్నమాట. సోనేమో ఇప్పుడే లేచిండు, పాలు కాగబెట్టి ఇచ్చిన సోను తాగుతుండు. అటు చూపి స్పూన్ ఇచ్చానా. ఇంక ఇప్పుడైతే కట్ చే మటన్ అయితే కట్ చేసి కడిగిచ్చిండు అనమాట. నేనైతే గ్యాస్ మీద పెట్టేసినాను. ఇంకా తొందర తొందరగా ఒక ఐదు ఆరు విసిల్లకైతే ఉడికేస్తుంది. నేను ఇంకా తాలింపులో వేసుకొని కొంచెం ఒక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కానీ ఉడికించుకున్నట్టయితే మటన్ రెడీ అవుతుంది అనమాట. ఇంక అంతలేకి చర్చికి పోవాలి కదా, చీర కట్టుకొని రెడీ అయ్యి వస్తాను.
ఆడికా
టైం అయిపోయింది.
జరుగు. సో గుడికి వెళ్తే రెడీ అవుతున్నాం అనమాట. గుడికి పోవాలి.